Rarandoi Ammamma Intiki. నేను వచ్చేసరికి అన్ని వంటలు రెడీ అయిపోయినాయి. మా అమ్మాయి వాళ్ళ ఇంట్లో ఫంక్షన్. అది కొంచెం అక్కడికి వెళ్ళాం కదా, అదేంటి ఉత్తరాఖండ్, కొంచెం ఆరోగ్యం బాగలేక లేటుగా వచ్చా.
ఉమ్,
ఇది దొండకాయ పకోడా, దొండకాయ ఫ్రై ఏదైనా ఎలా చేసావు చెప్పు చెప్పు.
ఉమ్, ఉమ్, ఉమ్. దీనిలో
ముందు దొండకాయలు ముక్కలు కోసారు.
దొండకాయలు ముక్కలు కోసి, అల్లం చిన్నులపాయ వేసి, కలర్ వేసి, ధనియాల పొడి, జీలకర్ర పొడి, అల్లం చిన్నులపాయ వేసి, గరం మసాలా పొడులు వేసి, ఇంకా కలిపి కార్న్ పౌడర్ వేసి, శనగపిండి వేసి కలిపి బాండీలో వేసి తీసి, వేరుశనగపప్పులు, జీడిపప్పులు, ఇంకా కారము, మసాలాలు వేసి ఇంకా మళ్ళీ కలిపి ఇంకా పెడతాం.
ఉమ్, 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 ఆ, ఉమ్, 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 ఉమ్. సరే కలుపు.
కరివేపాకు, పచ్చిమిరకాయలు వేస్తాం, అయిపోయిద్ది.
ఉమ్, ఉమ్. ఇప్పుడు అవన్నీ మనము ఫ్రై చేసినప్పుడు డీప్ ఫ్రై చేశారు, దొండకాయలు వేసి ఫ్రై చేసినప్పుడు తీయలేదు కదా.
ఆ, ఉమ్, ఆ,
ఇప్పుడు అవన్నీ కలిపేప్పుడు చూద్దాం.
ఆ.
ఇప్పుడు జీడిపప్పులు వేయించిన జీడిపప్పులు వేసారు.
జీడిపప్పు వేసా. ఉండు,
ఇవి వేయించారు కదా, నేతిలో వేయించారు జీడిపప్పులు.
నేతిలో వేపాం.
వేపిన జీడిపప్పులు వేసారు.
పోతున్నాం ఇప్పుడు. కొబ్బరి కూర,
కోకోనట్ పౌడరు పౌడర్,
పౌడరు, కొబ్బరి కారము,
పుట్నాలు కొబ్బరి వేసి చేసిన కారం,
కారము పొడి,
జీలకర్ర పౌడరు.
చికెన్ మసాలా పొడి, గరం మసాలా పొడి,
ముందేసిందే మసాలా, చికెన్ మసాలానా?
చికెన్ మసాలా, ఇది గరం మసాలా.
అంటే దీనిలో చికెన్ మసాలా కూడా వేస్తారా?
కొంచెం నెయ్యి, మనకు తగినంత నెయ్యి, రుచికి తగినంత.
నెయ్యి. ఉమ్,
కారం,
ఉమ్.
మళ్ళీ చిన్నులపాయ కారం, అది రుచి కోసం.
అంటే కొబ్బరి కారం కొంచెం స్పైసీగా ఉండదు కాబట్టి కారం. ఉమ్, ఉమ్. కలిపేసి అవి పచ్చిమిరపకాయలు
కలిపి చూపిస్తా. పచ్చిమిరకాయలు వేపాము ఆయిల్లోనే. పచ్చిమిరకాయలు ఇగో జీడిపప్పు, జీడిపప్పు, ఏడుదన పప్పు
అవన్నీ వేసేసారా? అలానే అన్నీ వేసేసారు ముందు. పల్లీ పప్పులు, జీడిపప్పులు అవన్నీ వేసారు. ఇప్పుడు మీరు చూసిన మసాలాలు
అది
మొత్తం కలపటం. ఉప్పు సరి చూసి, ఉప్పు సరిపోలేదనుకో ఇంకా కొంచెం వేసుకోవాలి.
ఉప్పు సరిపోనంత, సరిపోయినంత, తగినంత.
టేస్ట్గానే ఉంది. నేను అన్ని మసాలాలు ఎలా వేస్తున్నారు అనుకున్నా కానీ బాగుంది. ఇప్పుడు దొండకాయ ఫ్రై అనుకోండి, దొండకాయ పకోడా రెడీ. బాగుంది.